Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే సమ్మర్ వచ్చేసింది కదా, నేను Vedanshi కోసం అయితే bath tub అయితే బుక్ చేశానండి. నేను లవ్ ల్యాప్ ప్రోడక్ట్ అయితే బుక్ చేశాను. ఇది ఎలా ఉంది ఏంటి అన్బాక్సింగ్ ప్లస్ దాని రివ్యూ అనమాట, క్వాలిటీ ఎలా ఉంది అని చెప్పేసి ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ప్లస్ ఏంటంటే సమ్మర్లో హెల్తీగా ఈజీగా చేసుకునే badam milk recipe ఎలా చేయాలో కూడా చూపించబోతున్నానండి. నేను చూపించే ప్రాసెస్ నేను ఇంట్లో నేను చేసుకునేదన్నమాట. మీలో ఎవరికైనా కూడా సమ్మర్లో చేసుకుంటారని చెప్పేసి ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఈ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు ఇంకా అమెజాన్లో నేను లవ్ ల్యాబ్ ప్రోడక్ట్స్ అయితే Vedanshi కోసం అని చెప్పి bath tub అయితే బుక్ చేశానండి. అదైతే ఈరోజే వచ్చిందనమాట. యాక్చువల్గా ఇది మార్నింగ్ వచ్చింది. నాకు మార్నింగ్ నుండి అది తీయడానికి టైం కుదరలేదు. అందుకని చెప్పేసి మీలో ఎవరికైనా చిన్నపిల్లలు ఉండే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా రివ్యూ ఎలా ఉంది అనేది ఈరోజు వీడియోలో మీతో చెప్తానమాట. ఇదేం లేదండి, నేను ఎక్కువ ఏంటంటే లవ్ ల్యాబ్ ప్రోడక్ట్స్ క్వాలిటీ చాలా బాగుంటాయి. నేను ఇంతకుముందు Vedanshi కోసం అయితే ఫీడింగ్ బాటిల్స్ అవన్నీ బుక్ చేశాను అనమాట. నాకు క్వాలిటీ చాలా బాగా అనిపించేసింది. నాకు దీని గురించి నాకు ఎవరూ రిఫర్ చేయలేదు, కానీ నేను అమెజాన్లో సెర్చ్ చేస్తున్నప్పుడు నేను రివ్యూస్ చూసి నేను ఈ ప్రోడక్ట్ అయితే బుక్ చేసుకున్నాను. చూడండి, యాక్చువల్గా నేను లాస్ట్ సమ్మర్లోనే బుక్ చేద్దాం అనుకున్నాను. అప్పుడు Vedanshi 5 months అట్లా ఉందన్నమాట. ఇంకప్పుడు ఎందుకులే అని చెప్పేసి నేను అప్పుడు బుక్ చేయలేదు. కానీ ఇప్పుడైతే యూజ్ అవుతుందని చెప్పేసి ఇప్పుడైతే బుక్ చేశాను. చూడండి, ఇదైతే ఒక పెద్ద టబ్ ఒకటి వచ్చింది. లోపల ఒక సీట్ అనమాట, అంటే పిల్లల్ని కూర్చోబెట్టడానికి అలాగా ఒక దాని లోపలే పెట్టుకున్న ఒక సీట్ కవర్ వచ్చేసింది. క్వాలిటీ అయితే నేను వైట్ గ్రీను బాగుంటుందని చెప్పేసి ఈ కలర్ అయితే బుక్ చేసుకున్నాను. దీనిలో కూడా కలర్స్ అయితే అవైలబిలిటీ ఉంది. నాకు ఈ కలర్ అయితే బాగా అనిపించి నేను ఇదైతే బుక్ చేసుకున్నాను అనమాట. క్వాలిటీ అయితే మనకి చెప్పాల్సిన అవసరం లేదండి, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. నేను ఈ క్వాలిటీ నేను ఏ ప్రోడక్ట్ తీసుకున్నా కూడా ఫస్ట్ క్వాలిటీ చెక్ అయితే చేసుకుంటాను. క్వాలిటీ సరిగ్గా లేకపోతే నేను ఏది కూడా వెంటనే రిటర్న్ పెట్టేస్తాను అనమాట. అందుకని ఇంతకుముందు నేను ఫీడింగ్ బాటిల్స్ అవన్నీ బుక్ చేశాను.
దానివల్ల నాకు ఈ ప్రోడక్ట్స్ బాగుంటాయి, నాకు కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది. అందుకని చెప్పేసి నేను ఇది బుక్ చేశాను అనమాట. చూడండి, ఇది లోపల సీట్ వచ్చింది. ఇది టబ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇంకా సమ్మర్లో ఇంకా వేదాంశికి అయితే వాటర్లో ఆడుకోవడం పిచ్చి ఇంట్రెస్ట్ అనమాట. వెళ్ళి బకెట్లో వాటర్ అంతా పైన వేసేసుకుంటుంది, అలా చేస్తుందని చెప్పేసి సమ్మర్లో ఈవినింగ్ అట్లా ఈ టబ్లో కొంచెం హాట్ వాటర్ అట్లా వేసేసి ఈవినింగ్ అట్లా కూర్చోబెడదాము ఆడుకుంటుందని చెప్పేసి బుక్ చేశాను. ఇంతకుముందు నుండి చేద్దాం అనుకున్నాను, కానీ సమ్మర్ స్టార్ట్ అయ్యాకైతే బాగుంటుంది కదా అని చెప్పేసి నేను అందుకని ఇప్పుడు బుక్ చేశాను. చూడండి, బ్యాక్ సైడ్ అయితే వాటర్ డిస్పెన్సర్ ఉంది. మనము వాటర్ని సపరేట్గా తీసి పక్కన పడేయాల్సిన అవసరం లేదు. ఇది ఓపెన్ చేస్తే వాటర్ అంతా డిస్పెన్స్ అయిపోతాయి అన్నమాట. చూడ్డానికే కాదండి, క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే మీకు ఎవరికన్నా ఈ ప్రోడక్ట్ కావాలి అంటే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. ఎవరికన్నా కావాలంటే చిన్నపిల్లలు ఉండేవాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. ఇంకా ఏమీ ఆలోచించాల్సిన అవసరం లేదు. ప్రోడక్ట్ క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. నాకు ఇది వచ్చేసి 1200 పడిందండి. కాస్ట్ అయితే నాకు 1200 పడింది, కానీ 1200 అంటే వర్తబుల్ అనమాట. చాలా బాగుంది. ఇంకా దీనిలో కావాలంటే కలర్స్ అవైలబిలిటీ కూడా ఉంది. ఇంకా వేరే వేరే కలర్స్ అట్లా కూడా ఉంది. ఇప్పుడు ఈ సీటు ఇది ఇట్లా పెట్టేస్తే దాని మీద బేబీని కూర్చోబెట్టి లేకపోతే పడుకోబెట్టేసి మనం దానిలో కూర్చోబెట్టచ్చు. లేకపోతే అది అవసరం లేదనుకుంటే అది తీసి పక్కన పెట్టేసి దానిలో వాటర్ ఒక హాఫ్ ఫిల్ చేసుకొని దానిలో కూర్చోబెడితే చాలాసేపు వాటర్లో, వాటర్ అంటే ఇష్టం లేని పిల్లలు ఎవరు ఉండరు కదా, ఆ వాటర్లో అయితే ఆడుకుంటూ ఉంటారు. కొంచెం సమ్మర్లో మనం ఇంకా స్విమ్మింగ్ పూల్కి అట్లా ఈ ఏజ్లో తీసుకెళ్ళలేం కదా చిన్న చిన్న పిల్లలు, కొంచెం కొంచెం దీనిలో అయితే బాగుంటుంది. చూడండి, నేను ఇప్పుడైతే టబ్లో వాటర్ అయితే ఒక హాఫ్ అయితే ఫిల్ చేశాను అనమాట. ఇంక వేదాంశిని కూర్చోబెడితే ఇప్పుడే కదా ఫస్ట్ తనకి భయపడుతుంది కొంచెం. ఇది ఇట్లా మధ్యలో సీట్ అండి, ఇట్లా పడుకో. ఇంకా కావాలంటే వాటర్ కొంచెం ఎక్కువ కూడా ఫిల్ చేసుకోవచ్చు. నేను ఇది హాల్లో పెట్టాను, అందుకని నేను వాటర్ అయితే ఎక్కువ ఫిల్ చేయలేదు. ఇప్పుడే కదా ఫస్ట్ కొంచెం ఇంకా అర్థం కావట్లేదు అనమాట వేదాంశికి. కొంచెం అలవాటు అయిపోయిందంటే ఇంకా దాని మీద పడేసి ఓ రకంగా ఆడుకోదు. చూడండి, అన్నీ డీప్ అబ్జర్వేషన్ అండి. ఏది కూడా అసలు అదేంటి what is what అనేది బాగా అబ్జర్వ్ చేసేసి ఆ పని అయితే చేస్తుంది. సీరియస్గా చూసి చేస్తుంది అనమాట. గుడ్డిగా వెళ్ళిపోయి ఏ పని చెయ్యదు Vedanshi అయితే, అన్నీ చూసుకొని ఆలోచించుకొని చేసుకుంటూ ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఆ వాటరు అవన్నీ ఇంకా ఇప్పుడే అర్థం కాలేదు. అయిపోయిన తర్వాత టబ్బు తీసి లోపల పెట్టేసరికి ఒక్కటే ఏడుపండి, ఇంకా దానిలోనే కూర్చోవాలని చెప్పేసి. ప్రోడక్ట్ అయితే ఎవరికన్నా కావాలంటే బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఈరోజు ఈవినింగ్ అని చెప్పేసి ఎండ ఎక్కువ ఉందని చెప్పేసి badam milk అయితే చేశానండి. ఏం లేదండి, కొన్ని బాదం కొంచెం ఒక హాఫ్ కప్పు బాదం పప్పు తీసుకొని నానబెట్టేసుకొని వాటిని తొక్కు తీసి పెట్టుకోవాలి. దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని దానిలో ఒక హాఫ్ కప్పు బాదంకి ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు వేసుకొని, ఒక హాఫ్ కప్పు పెరుగు, ఒక ఇలాచీ వేసుకొని మెత్తగా స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇది నేను చెప్పేది ఏంటంటే నేను ఇంట్లో చేసుకునే ప్రాసెస్సేనండి. మళ్ళీ అది ఇలాగా అది ఎలాగా అని చెప్పేసి కామెంట్స్ మాత్రం పెట్టకండి. కానీ నేను చేసుకునే ప్రాసెస్ ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మనం బాదం పప్పు ఎక్స్ట్రాగా మళ్ళీ నానపెట్టుకోవడానికి టైం లేదంటే బాదం పప్పుని స్టవ్ మీద పెట్టి కొన్ని వాటర్ వేసి వాటిని బాయిల్ చేస్తే వెంటనే తొక్కు వచ్చేస్తుంది అనమాట. బాదం పప్పు నానబెట్టే టైం లేకపోతే అలా చేయండి. చూడండి, మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత నేనైతే ఒక బౌల్లోకి తీసుకొని నేనైతే దీనిలో పంచదార అయితే యాడ్ చేసుకోలేదండి. ఎందుకంటే నేను ఏది చేసినా కూడా మేము Vedanshiki అయితే తినిపిస్తూ ఉంటాము, అందుకని చెప్పేసి నేను తేనె వేసుకున్నాను. ఇంకా తేనె అవైలబిలిటీ లేని వాళ్ళు అట్లా పంచదార వేసుకొని గ్రైండ్ చేసుకోండి. నేనైతే ఏం వేసుకోలేదు. నెక్స్ట్ తేనె వేసుకుందామని చెప్పేసి ఇవన్నీ మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇంకా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను అనమాట. దీనిలో ఇప్పుడు నేను తేనె వేసుకుంటున్నాను. తేనెకి బదులు పంచదార కూడా వేసుకోవచ్చు. ఇంకా నేను టూ టేబుల్ స్పూన్స్ అయితే వేసుకున్నాను. నాకు అదే సరిపోతుందని చెప్పేసి. మరి ఎక్కువ స్వీట్ అయితే మేము ఎక్కువ వాడమన్నమాట. ఇవన్నీ ఈ తేనె కలిసే వరకు మిక్స్ చేసుకొని దీనిలో కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకొని ఇంకా డ్రై ఫ్రూట్స్ పలుకులు అవన్నీ వేసేసుకొని వెంటనే సర్వ్ చేసుకోవచ్చండి. నేను ఇంక ఇలా కాకుండా ఇంకొంచెం హెల్తీగా ఏం చేస్తానంటే అన్ని ఫ్రూట్స్ పీసెస్ లాగా చేసుకొని అవన్నీ వేసేసుకొని సలాడ్ లాగా చేసుకొని ఎక్కువ తింటూ ఉంటామన్నమాట. ఎప్పుడు నేను ఇంట్లో రెగ్యులర్గా ఈవినింగ్ టైంలో అట్లా ఎప్పుడు అప్పుడు ప్రెగ్నెంట్ అప్పుడు అలాంటప్పుడు కూడా ఎక్కువగా తినేదాన్ని. ఇంక దీనిలో చూడండి, ఇట్లా కొన్ని యాపిల్ ముక్కలు, కొన్ని దానిమ్మ గింజలు, అరటిపండు ముక్కలు, అవన్నీ అన్ని ఫ్రూట్స్ ముక్కలు వేసుకున్నాను. కొన్ని గ్రేప్స్ ఇవన్నీ వేసుకొని సలాడ్ లాగా అయితే తయారు చేసేసుకొని నేనైతే ఇట్లా తింటాను. ఇంకా ఇవన్నీ ఏమీ అవసరం లేదంటే ముందు ప్రాసెస్ ఉంది కదా, తేనె వేసుకున్న తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్ పీసెస్ వేసుకొని కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇంకొంచెం హెల్తీగా ఫ్రూట్స్ అవన్నీ కావాలి అంటే ఇలా వేసుకోవచ్చండి. ఇలాగా నేను చేసే ఈ ప్రాసెస్ సింపుల్ అండ్ టేస్టీ badam milk అండి. ఈజీగా అయిపోతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ badam milk ఈ రెసిపీ నేను చేసే ప్రాసెస్ ఎవరికైనా నచ్చితే కంపల్సరీ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ బాగుంటుంది, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, పెద్ద ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. మరి క్రీమ్ మిల్క్ అవన్నీ ఏవేవో చెప్తుంటారు కదా, అవన్నీ ఏమీ అవసరం లేదండి. ఇట్లా సింపుల్గా మనం ఇంట్లోనే బాదం పప్పు హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. వీడియో లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఈ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.